ఓం గం గణపతయే నమః. దుం దుర్గాయై నమః. ద్రాం దత్తాత్రేయాయ నమః. శరబిందు సమాకారే పరబ్రహ్మస్వరూపిణి వాసరాపీఠనిలయే సరస్వతీ నమోస్తుతే. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. సంకటహర చతుర్థి. ఈ సంకటహర చతుర్థి గురించి ఒక వివరణ. మనము అనుకున్న పనులు పూర్తవ్వాలి, మనకు ఎటువంటి ఆటంకాలు సమస్యలు లేకుండా ఉండాలి, ఎటువంటి ఇబ్బందులు రాకూడదు, అసలు ఆటంకాలు ఉండకూడదు. అంటే ఏ పని ప్రారంభించినా ఆ పనిలో ఆటంకాలు తొలగకుండా, అంటే ఆటంకాలు రాకుండా తొలగిపోవాలి. అలా మనకు కాలము, ప్రకృతి, మనుషులు సహకరించాలి అంటే సంకటహర చతుర్థి ఉపవాస దీక్ష చేయాలి. దీనికి ఏం పెద్ద నియమం కాదండి. తలస్నానం చేయాలి, బ్రహ్మచర్యం పాటించాలి, సూర్యాస్తమయం వరకు ఏం తినకూడదు. సూర్యాస్తమయం తర్వాత చంద్ర దర్శనం, చంద్ర దర్శనం చేసి, ఒకవేళ చంద్రుడు కనపడట్లేదు, మబ్బులు పట్టాయి అంటే నక్షత్ర దర్శనం చేసి భోంచేసినా టిఫిన్ చేసినా అది మీ ఇష్టం. ఒకటి తలస్నానం చేయాలి, రెండోది ఉపవాసం ఉండాలి. ఉపవాసం ఉండలేని వాళ్ళు పండ్లు, పాలు, ఇంతే. ఇక టిఫిన్ కూడా దీనికి ఇంటూ అంటే టిఫిన్ కూడా కుదరదు, అక్కడ టిఫిన్ చేయడానికి కూడా లేదు. చాతనైన వాళ్ళు, కుదిరిన వాళ్ళే చేయండి. చేస్తే మాత్రం ప్రతి నెల మీరు చేసి చూడండి, మీరు ఏ పని అనుకున్నా ఆ పనులు పూర్తవుతుంటాయి, ఒకరోజు అటు ఇటు, కానీ కన్ఫామ్ అవుతాయి. సంకటహర చతుర్థి దీక్ష అంత గొప్పది. నేను ఒక మహానుభావులు నాకు చెప్తే నేను ఆచరించి, అంటే ఆచరించడం మొదలుపెట్టా, చేస్తున్నా, నాకు అన్ని పనులు పూర్తవుతున్నాయి. అసలు కొన్ని కొన్ని అయితే ఒక సంతకం దగ్గర ఆగిపోయినా కూడా వాళ్ళకు వాళ్ళే ఫోన్ చేసి పిలిచి మరి శర్మ గారిగో ఇది అయిపోయింది. అలా తప్పకుండా తలస్నానం, ఉపవాసం, సూర్యాస్తమయం తర్వాత చంద్ర దర్శనం, తర్వాత మీ ఇష్టం భోంచేయండి లేదంటే టిఫిన్ చేయండి.
ఇది సంకటహర చతుర్థి యొక్క విశిష్టత. తప్పకుండా ఈ నెల పదకొండో తారీఖు సంకటహర చతుర్థి మీరందరూ కూడా వీలైతే ఆచరించండి. దత్తార్పణమస్తు.
ఈ ఛానల్ వీక్షించేటటువంటి వారికి దత్తానుగ్రహం ఉండుగాక. సెప్టెంబర్ పదమూడు శనివారం ఆ రోజు మధ్యాహ్నం మూడు గంటల నుండి నాలుగు గంటల వరకు, మూడు నుంచి నాలుగు మధ్యలో ఈ ఛానల్లో లైవ్లో అందుబాటులో ఉంటాను. జాతకం అంటే మీ మీ యొక్క జాతకాన్ని మీరు లైవ్లో తెలుసుకోవచ్చు. పూర్తిగా మీరు పుట్టిన టైం దగ్గర నుంచి, మీరు పుట్టినప్పటి నుంచి పూర్తి జాతక వివరణ, మీ ప్రశ్నలకు సమాధానాలు ఈ ఛానల్లో నేను మీకు అందిస్తాను. నేను మీ లక్ష్మీకాంత శర్మ. దత్తార్పణమస్తు.